హలో అండి అందరికీ, welcome back to my channel Rajitha Korla. ఈరోజు ఈ వీడియోలో మేమైతే కార్తీక మాసం మొదటి సోమవారం కాబట్టి కర్మన్ఘాట్లో ఉన్న one of the famous Hanuman టెంపుల్కి అయితే వెళ్ళామండి. చూసారు కదా, అక్కడ మేమైతే దేవుణ్ణి దర్శనం అయితే చేసుకొని ఇంకా అక్కడ టెంపుల్లో ఉన్న మిగతా గుడులకైతే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వీడియోనైతే తీస్తున్నానండి. చూసారు కదా, భక్తులు ఎంతోమంది భక్తులు అయితే వచ్చారండి. ప్రతి ఒక్క మేము ప్రతి ఒక్క గుడికి అయితే అక్కడ ఎన్ని దేవుళ్ళ గుడి అయితే నిర్మించారో ప్రతి ఒక్క గుడి దగ్గరికి అయితే వెళ్ళి మేము దర్శనం అయితే చేసుకున్నామండి. వెంకటేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి, ఇంకా సుబ్రహ్మణ్య స్వామి, సరస్వతి మాత, రామయ్య, సీతమ్మ, ఇంకా లింగ రామలింగేశ్వర స్వామి, ఇలా ప్రతి ఒక్క దేవుళ్ళు అక్కడైతే నిర్మించబడ్డాయండి. చాలా చక్కగా ఈ హనుమాన్ కర్మన్‌ఘాట్ హనుమాన్ టెంపుల్ అయితే ప్రతి ఒక్క దేవుణ్ణి నిర్మించారండి. చూసారు కదా, గజస్తంభం కానీ భక్తులు కానీ అక్కడ ప్రసాదాలు తీసుకునే ప్రదేశంలో కూడా క్యూ ఉంటుందండి. చాలా అంటే చాలా నీట్గా చక్కగా ఈ గుడిని అయితే నిర్మించబడిందండి. భక్తులు అయితే చాలామంది ప్రసాదం కోసం కూడా క్యూ అండి. చూసారు కదా, అక్కడ క్యూ అయితే నిల ఇక్కడ ప్రతి ఒక్కరూ గుమ్మడికాయల్ని ఇంకా హనుమాన్ టెంపుల్ దగ్గర గుమ్మడికాయలకు పూజ చేయించుకొని పోతారు. ఇంకా ఇక్కడ ఏంటంటే స్పెషల్, బండ్లకైతే పూజ ఎక్కువ చేస్తారండి. ఈ గుడిలో ఇంకొక స్పెషాలిటీ కూడా ఉంటుందండి. ఏంటంటే ఇక్కడ ఒక బావి అయితే ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, భక్తులు బొట్టున దేవుని యొక్క బొట్టునైతే పెట్టుకుంటున్నారండి. అండ్ అలాగే ఇక్కడ ఒక బావి అయితే ఉంటుందండి. ఆ బావిలో రూపాయి కాయిన్స్ అయితే వేసుకొని కోరికలు అయితే కోరుకుంటారండి. చాలా బాగా నెరవేరుతుంది. అండ్ అక్కడ శ్రీ వేణుగోపాల స్వామిని కూడా ప్రతిష్టాపన చేశారండి. చూస్తారు కదా, నేను అన్ని గుళ్ళు తిరిగిన తర్వాత లాస్ట్ ఇక్కడ బయట గుడి బయట వేణుగోపాల స్వామిని అయితే ప్రతిష్టాపించారండి. నేను ఇక్కడ కూడా దేవుణ్ణి అయితే దర్శించుకొని కోరికను అయితే కోరుకొని దీవెనను పంతుల యొక్క దీవెనను అయితే తీసుకున్నాను. Like, share, subscribe.